మే 28న తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం TUWJ IJU నిర్వహిస్తున్న జర్నలిస్టుల గర్జన కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి జర్నలిస్ట్ మిత్రులు భారీ సంఖ్యలో తరలి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ మన గోడుని, మన సమస్యల్ని విన్నవించుకోవడానికి మే 28 సభ ఒక వేదికలాగా ఉండి మన గర్జన, మనం గర్జిస్తే అది ప్రభుత్వానికి వినిపించే విధంగా ఉండాలని చెప్పి మన సంఘం మీతో విజ్ఞప్తి చేస్తుంది. మిత్రులారా, ఈ సభను ప్రతి జర్నలిస్టు మండల స్థాయి నుండి రాష్ట్ర రాజధాని వరకు అందరూ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. సంఘాలకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మేము నిర్వహిస్తున్న కార్యక్రమం ఇది కేవలం జర్నలిస్టులకు పక్షపాతిగా మాత్రమే నిర్వహిస్తున్న కార్యక్రమం. ఇందులో ఎలాంటి దురుద్దేశాలు కానీ ఇతరత్ర అంశాలు కానీ ఏమీ లేవు. ఒకే ఒక ఎజెండా, జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలి. జర్నలిస్టులు ఎవరైతే ఆపదలతో కొట్టుమిట్టాడుతున్నారో వైద్యం, అట్లాగే అక్రిడేషన్లు, ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, ఇతరత్ర సమస్యల మీద ఇవాళ మేము పిలుపునిచ్చాం. ఈ సభను విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అన్ని జిల్లాల శాఖల అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర బాధ్యులు, జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకులు, వారు ప్రతి ఒక్కరు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. తీసుకొని వేలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను మీతో విజ్ఞప్తి చేస్తున్నా. దీనికి అన్ని రాజకీయ పార్టీలకు చెందిన ప్రధాన బాధ్యులు మనం ఆహ్వానించాం. అక్కడ మనము కొన్ని తీర్మానాలను కూడా ప్రవేశపెట్టి అవి ఆ వేదిక ద్వారానే మనం ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి కూడా సన్నాహాలు చేస్తున్నాం. ఈ సభను విజయవంతం చేసేందుకు రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని మన కమిటీలు చాలా సీరియస్గా సన్నాహాలు చేస్తున్నాయి. దూర ప్రాంతాల నుండి వస్తున్న జర్నలిస్టులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా ఉండడానికి, పార్కింగ్ సమస్యను పరిష్కరించడానికి, పార్కింగ్కి అట్లాగే అక్కడ వసతి కల్పించడానికి, అట్లాగే భోజన ఏర్పాట్లు, మంచినీళ్ళు, అట్లాగే ఇతరత్ర అన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే విషయాల్లో మేము చాలా సీరియస్గా దృష్టి సారించాం. రాష్ట్ర కార్యవర్గం మొత్తం దీని మీద సీరియస్గా పనిచేస్తుంది. మీరు ఈ సభకు భారీగా తరలి వచ్చి విజయవంతం చేయాలని నేను మరొకసారి మీతో విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా.